స్నేహితులారా, ఈ రోజు మనం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ధనుస్సు రాశి వారికి కలిగే రాశి ఫలాలు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నెలలో మీ జీవితం ఎలా మారబోతోంది? ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం ప్రతి అంశంలో ఎలాంటి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఒకసారి వినండి. చివర్లో ఒక ముఖ్యమైన సూచన కూడా ఉంది, తప్పకుండా వినండి. ముందుగా గురువు గారికి చాలామంది గుప్త నిధుల గురించి ఫోన్ చేస్తున్నారు. ఎవరైతే నిజంగా గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి, ఖచ్చితంగా కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. గుప్త నిధుల గురించి కూడా మన ఛానల్లో సపరేట్గా ఒక వీడియో కూడా రాబోతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలున్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఒకటి ఉద్యోగం, కెరీర్. ధనుస్సు రాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో ఉద్యోగంలో పెద్ద మార్పులను ఎదుర్కొంటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ జరగవచ్చు. సీనియర్స్ మీ కష్టాన్ని గుర్తించి మీపై విశ్వాసం పెంచుతారు. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రత్యేకంగా IT, banking, education రంగాల్లో ఉన్నవారికి శుభవార్తలు దక్కుతాయి. అయితే ఒక విషయం జాగ్రత్త, త్వరిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సహనంతో వ్యవహరించండి. రెండు వ్యాపారం, ఆర్థిక పరిస్థితి. వ్యాపారం చేసే ధనుస్సు రాశి వారికి ఈ నెల ఆశ్చర్యకరమైన లాభాలు వస్తాయి. కొత్త భాగస్వామ్యాలు, కాంట్రాక్టులు దక్కుతాయి. ముఖ్యంగా real estate, hotels, trading, construction రంగాల్లో ఉన్నవారు బాగానే డబ్బు సంపాదిస్తారు. మీపై ఉన్న అప్పులు క్రమంగా తగ్గడం మొదలవుతుంది. డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు కుటుంబ సభ్యులు లేదా పెద్దల సలహా తీసుకుంటే మీకు మంచిది. అయితే చివరి వారంలో అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మూడు ప్రేమ దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్న వారికి ఈ నెల మధురమైన సమయాలు రాబోతున్నాయి. కొంతకాలంగా అపార్థాలు ఉన్నవారికి పరిష్కారం లభిస్తుంది. కొత్తగా ప్రేమలో పడే అవకాశము ఉంది. వివాహితుల విషయంలో ఈ నెల బంధం మరింత బలపడుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. అయితే సెప్టెంబర్ చివరి వారంలో కొంత ఆవేశం కారణంగా తగువులు రావచ్చు. కాబట్టి ఓర్పుతో ఉండటం చాలా అవసరం. నాలుగు వివాహం, కుటుంబం. వివాహం కోసం ఎదురు చూస్తున్న ధనుస్సు రాశి వారు ఈ నెలలో మంచి జతలు దొరకబోతున్నాయి. పెద్దల సహకారంతో వివాహ నిర్ణయాలు సులభంగా పూర్తి అవుతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంట్లో శుభకార్యాల వాతావరణం ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఐదు ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలు, తలనొప్పి, అలసట, కడుపు సమస్యలు బాధించే అవకాశం ఉంది. కానీ కొత్త రోగాలు పెద్దగా రావు. ఉదయం ధ్యానం, యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. ఆహార నియంత్రణ తప్పనిసరి.
ఆరు శుభ దినాలు ప్రత్యేక సూచన: ఈ నెలలో ఏడు, పదునైదు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది తేదీలు మీకు చాలా శుభదినాలు. ఆ రోజుల్లో కొత్త పనులు మొదలు పెడితే విజయవంతమవుతారు. ఒక ముఖ్య సూచన: ఈ నెలలో సూర్యుడు, గురు గ్రహం మీ రాశిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. కాబట్టి పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉంటే ఈ నెలలో మీరు చాలా గొప్ప విజయాలు సాధిస్తారు. మొత్తం మీద సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారికి జీవిత భాగ్యస్వామి వలన ఊహించని పరిణామాలు, ఉద్యోగంలో శుభవార్తలు, వ్యాపారంలో లాభాలు, ప్రేమలో విజయాలు దక్కించబోతున్నాయి. కష్టపడి ముందుకు సాగితే మీరు అనుకున్న విజయాలు తప్పకుండా మీవే అవుతాయి. ఇలాంటి ఆసక్తికరమైన రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.